కవిత, నిన్న బంగారం విడిపించమని డబ్బులు ఇచ్చాను కదే, తీసుకొచ్చావా?
అయ్యో, ఇంకెక్కడ బంగారమే? ఆ బంగారం తాకట్టు పెట్టినోడు ఖాళీ చేసి వెళ్ళిపోయాడంట.
అయ్యో, వాళ్ళు నీకు తెలుసన్నావు కదే.
తెలిసినోళ్ళేనే, తెలిసినోళ్ళనే తీసుకెళ్ళా. తెలిసినోళ్ళే కదా మోసం చేస్తారు మనల్ని.
ఆ బంగారం అంతా తాకట్టు పెట్టి ఆ డబ్బులు మా అమ్మాయికి ఇచ్చాను. ఇప్పుడు మా అబ్బాయికి తెలిస్తే నన్ను ఇంట్లో కూడా ఉంచడే. అయ్యో, ఎలాగే ఇప్పుడు?
అయ్యో, నేను అదే ఆలోచిస్తున్నాను, ఏం చేయాలా అని. నాకు ఏం అర్థం కావట్లేదు.
కవిత, పదవే, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడదామే.
వామ్మో, పోలీస్ స్టేషనా? ఇప్పుడు అవన్నీ నాకు పెట్టకమ్మా, మా అమ్మాయి వచ్చిందంటే అస్సలు ఊరుకోదు, ఏంటి గోలంతా అని.
ఏ అలా మాట్లాడతావేంటే? ఆ బంగారం విడిపించడం కోసమే కదా చిట్టి పాడే ఆ డబ్బులు నీకు ఇచ్చాను.
డబ్బులా? ఏం డబ్బులే? నాకెప్పుడు ఇచ్చావు నువ్వు?
అదేంటి అలా మాట్లాడుతున్నావు? కవిత, నీకు దండం పెడతాను, ఈ టైంలో ఇలా జోకులే మాకే నాతోటి.
అసలు ఇది జోకులేసే టైమేనా? నాకు డబ్బులు ఎప్పుడు ఇచ్చావు నువ్వు? అసలు ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా అర్థమవుతుందా?
కవిత, నిన్ననే కదా నీకు మూడు లక్షల ఎనభై వేలు ఇచ్చాను.
వామ్మో, మూడు లక్షల ఎనభై వేలా? ఎప్పుడు ఇచ్చావు నువ్వు నాకు? నీకేమైనా పిచ్చెక్కిందా?
ఫ్రెండ్ అని నమ్మితే నన్ను ఇంత మోసం చేస్తావా? ఉండి నీ మీద పోలీస్ కేసు పెడతాను.
ఏం పెడతావు పోలీస్ కేసు? సాక్ష్యాలు ఉన్నాయా నీ దగ్గర?
కవిత, అలా మోసం చేయకే, ఎంతో కష్టపడి తీసుకొచ్చానే నేను.
ఆగు, నీ కొడుక్కి ఫోన్ చేస్తా, మా ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నావని.
మోసం చేసిందే కాకుండా నా కొడుక్కి చెప్తావా? అంత పని చెయ్యి మాకే, దయచేసి నీకు దండం పెడతానే.
నా బిడ్డ వచ్చే టైం అయింది, వెళ్ళి ఇంకా. డబ్బులు ఇచ్చిందంట డబ్బులు, నడు ఇంకా.
ఫ్రెండ్ అని నమ్మితే ఇంత మోసం చేసింది. ఆ దేవుడు కూడా నిన్ను క్షమించడే.
అబ్బో, ఆ బంగారంలో కమిషన్ మిగిలింది, ఇక్కడ నాకు మూడు లక్షల ఎనభై వేలు మిగిలాయి. అమ్మయ్య, అమ్మో, ఫస్ట్ ఇక్కడి నుంచి నేను ఇల్లు ఖాళీ చేసి వేరే చోటికి వెళ్ళిపోవాలి.
ఈ కథ కేవలం కల్పితం మాత్రమేనండి, ఎవరిని ఉద్దేశించింది కాదు.